అందరికీ నమస్కారం. Welcome to my channel. This is doctor R B Sudha. ఇప్పుడు మనం మాట్లాడబోయేది జూలై నెల ఫలితాలు. జూలై రెండు వేల ఇరవై ఐదులో ద్వాదశ రాసుల వారికి ఎలా ఉందో చూద్దాము. అందుకన్నా ముందు మనం ఎప్పుడు మాట్లాడుకుంటూ ఉంటాము, గోచారం మాట్లాడుకోవాలి. సో గోచార రీత్యా ఏ గ్రహాలు ఎక్కడున్నాయో చూద్దాం. అలాగే వాటి జనరల్ పరిహారాలు కూడా ఫస్ట్ చూద్దాం అన్నమాట. ఫస్ట్ మనం మాట్లాడుకోబోయేది శనీశ్వరుడు గురించి. శనీశ్వరుడు మనకి ప్రస్తుతం మీనరాశిలో ఉన్నారు. ఆయన కూడా వక్రిస్తున్నారు. థర్టీన్త్ జూలైకి వక్రిస్తున్నారు అనమాట. ఆయన ఈ నెలంతా ఇందులోనే ఉంటారు. మనకు తెలుసు, రెండున్నర ఏళ్ళు ఒక రాశిలో ఉంటారు శనీశ్వరుడు. సో ఏల్నాటి శని మనకి ప్రభావం కానీ ఏల్నాటి శని ఎవరెవరికి ఉందో మనం చూద్దాము. ఫస్ట్ మేషరాశి వాళ్ళకి స్టార్ట్ అయింది. అండ్ ఆల్సో మనకి మీనరాశి వాళ్ళకి రెండో ఘట్టంలో ఉంది. కుంభరాశి వాళ్ళకి మూడో ఘట్టంలో ఉందన్నమాట. నెక్స్ట్ మనం మాట్లాడుకోబోయేది మనకి శుక్రుడు అనమాట. శుక్రుడేమో ప్రస్తుతం ఏంటంటే మనకు వృషభంలో ఉన్నారు. ఆయనేమో ట్వంటీ సిక్స్త్ జూలైకి మిథునానికి వెళ్తున్నారనమాట. మనకి మిథునంలో ఏంటంటే జూపిటర్ అలాగే సన్ అంటే సూర్య భగవాన్ కూడా ఉన్నారు. సో ప్రస్తుతం జూపిటర్ ఏంటంటే కంబషన్ స్టేజ్లో ఉన్నారు. ఆయన జూలై టెన్త్ కంబషన్ నుంచి బయటకు వస్తున్నారు. అంటే కొంచెం స్తంభించిపోయి ఉన్నారనమాట. ఆయన కొంచెం బయటకు వస్తున్నారు జూలై టెన్త్కి. So most of the blessings అంటే తులారాశి వాళ్ళకి బ్లెస్డ్ పీపుల్ అని చెప్పచ్చు. అలాగే మిథున రాశి వాళ్ళకి చాలా బాగుంటుందని చెప్పచ్చు జూలై టెన్త్ తర్వాత. అలాగే కుంభరాశి వాళ్ళకు కూడా కొంతవరకు బాగుంటుందని చెప్పచ్చు అనమాట. అలాగే మనం చూసాము అంటే సూర్యగ్రహం మనకి జూలై సిక్స్టీన్త్కి కర్కాటక రాశికి వెళ్తున్నారనమాట. అండ్ ఆల్సో కర్కంలో ప్రస్తుతం ఉన్నది ఏంటంటే మనకి బుధుడు ఉన్నారు. బుధుడేమో మనకి మే సిక్స్టీన్త్కి సిక్స్టీన్త్ కాదు ఎయిటీన్త్కి వక్రిస్తున్నారు, రిట్రోగ్రేషన్కి వెళ్తున్నారు అనమాట. అండ్ ప్రస్తుతం మనకి మార్స్ అలాగే కేతు మనకి సింహంలో ఉన్నారు. రాహు ఏమో కుంభంలో ఉన్నారు. మార్స్ అంటే కుజగ్రహం కూడా ఏంటంటే ట్వంటీ ఎయిత్ జూలైకి మనకి కన్యా రాశికి వస్తున్నారనమాట. ఇవి గ్రహస్థితులు ఈ నెలకి. అలాగే మనం చూసాము అంటే జనరల్ పరిహారాలు ఎప్పుడైనా నేను చెప్తూ ఉంటాను. నవగ్రహ స్తోత్రాలు, నవ నవగ్రహ పూజలు చేసుకోవడం అనేది చాలా మంచిది. అలాగే స్తోత్రం చదువుకోవడం ఎప్పటికీ మంచిదే. సన్ మూమెంట్ ఎవ్రీ మంత్ ఉంటుంది కనుక తప్పక మీరేంటంటే సన్కి అర్ఘ్యం ఇవ్వడం కానీ అలాగే ఆదిత్య హృదయం చదువుకోవడం కానీ చాలా మంచిది. మనం ఎప్పటికైనా ఈ పాజిటివ్ అంటే ఈ పూజలు కానీ లేకపోతే ఒక రెమెడియల్ మెషర్స్ కానీ ఎందుకు చెప్తాము అంటే పాజిటివ్గా మిమ్మల్ని తీసుకంటే పాజిటివ్ దిశలో తీసుకెళ్ళడానికి మనం చెప్తూ ఉంటాము. ఎందుకంటే ఎప్పటికైనా సరే మనకి పాజిటివ్గా ఉంటే పాజిటివిటీ మనకి పెరుగుతుంది, మన లైఫ్లో కూడా మంచి ఆపర్చునిటీస్ వచ్చే ఛాన్సెస్ కూడా ఉంటాయి. అలాగే లైఫ్ని పీస్ఫుల్గా లీడ్ చేయడానికి మనకి రెమెడియల్ మెషర్స్ కింద మనం తీసుకోవచ్చు అనమాట.
అలాగే మనం ఒక జపం చేసినా కానీ, లేకపోతే ఒక పూజ చేసినా కానీ, లేకపోతే ఏంటంటే ఇంట్లోనే ఒక చిన్న పూజ చేసినా కానీ, లేకపోతే దేవుణ్ణి పొద్దున్నే లేచి తలుచుకున్నా కానీ తప్పక మనకి ఆయన బ్లెస్సింగ్స్ అంటే యూనివర్స్ బ్లెస్సింగ్స్ మనకి ఎప్పటికైనా ఉంటాయి అన్నమాట. అండ్ ఆల్సో అందరూ కలిసి చేశారు అనుకుంటే కనుక మన కమ్యూనిటీ కానీ, ఈ దేశం కానీ, లేకపోతే ఈ లోకం కానీ ఎలివేట్ చేయడానికి పాజిటివ్ ఎనర్జీ పైనుంచి మనకి యూనివర్స్ నుంచి రావడానికి మనకి ఆస్కారం ఉంటుందన్నమాట. అందుకని ఎప్పటికైనా రెమెడియల్ మెషర్స్ నిత్యం చేయమని చెప్తూ ఉంటాము. అలాగే చాలామంది ఏంటంటే శక్తి పూజలు చేస్తూ ఉంటారు. శక్తి పూజలు చేసే వాళ్ళకి నిత్యం చేసుకోండి, దాంతోపాటు ఈ పూజలు కూడా మనం చిన్న చెప్పేవి చిన్న చిన్న పరిహారాలు కూడా చేసుకుంటే మీకే మంచిది. ఎందుకంటే రాశి వారీగా మనం చూసాము అంటే కనుక గ్రహస్థితులు నెల నెల మారుతూనే ఉంటాయి. అలాగే మనం చూసామంటే ఈ చంద్రుడు చంద్రుడు రెండు రోజులకు ఒకసారి మారుతూ ఉంటారు. సో చంద్రుడిది మనం ఎక్కువ తీసుకోవట్లేదు. ఎప్పటికైనా చూసారంటే మీరు జాతక రీత్యా మనం రెమెడియల్ మెషర్స్ చెప్పడం అనేది కొంచెం ఏంటంటే కరెక్ట్గా ఉంటుంది, కొంచెం కాదు అబ్సల్యూట్ కరెక్ట్గా ఉంటుందన్నమాట. ఎందుకంటే జాతకం చూసిన తర్వాత, ఎందుకంటే లగ్నం వస్తుంది, అలాగే రాశి వస్తుంది, మిగతా ప్లానెట్స్ అన్నీ కూడా మనకి వస్తాయి అన్నమాట. ఇదేంటంటే మన నెలకి మాట్లాడుకుంటున్నాం అండ్ షార్ట్ టర్మ్ ఇది. సో తప్పక పరిహారాలు మీకు కరెక్ట్గా కావాలి. అలాగే ఏంటంటే మీ లైఫ్లో ఇంకా పాజిటివిటీ పెరగాలి, మంచి కార్యక్రమాలు అంటే ఏంటంటే మీ లైఫ్ అంతా హ్యాపీగా ఉండాలి అన్నప్పుడు జాతకం చూపించుకుని పరిహారాలు చేయడం అనేది వెరీ వెరీ ఇంపార్టెంట్ అనమాట. ఎందుకు ఇంపార్టెంట్ అని కూడా నేను ఇందాక వివరించున్నాను. సో ఎప్పటికైనా సరే గ్రహస్థితులు మీ జాతక రీత్యా చూసినప్పుడు మాకు కూడా అర్థమవుతుంది ఎట్లా ఉంటుందని. ఇవన్నీ మనం చెప్పేది జనరల్ ప్రెడిక్షన్సే. సో జనరల్ ప్రెడిక్షన్స్ చెప్పినప్పుడు ఏంటంటే మిశ్రమం అవుతుంది. మిశ్రమం అంటే మనకి బ్యాలెన్స్ అవుతుంది. కొన్ని కరెక్ట్గా ఉంటే కొన్ని కరెక్ట్గా ఉండదు. ఎందుకంటే రాశి పట్టి చాలామంది ఈ రాశిలో పుట్టిన వాళ్ళు ఉంటారు. నక్షత్రాలు కూడా ఒక్కొక్క రాశికి రెండు రెండున్నర ఉంటాయి అన్నమాట. అంటే ఏంటి, తొమ్మిది పాదాలు అనుకుందాము. సో తప్పక ఇరవై ఏడు నక్షత్రాలు ఉన్నాయి. సో ఒక్కొక్క రాశి వారిగానే మనం మాట్లాడుకుంటున్నాం కనుక తప్పక జాతక రీత్యా పరిహారాలు చేయడం కానీ సొల్యూషన్ తీసుకోవడం కానీ చాలా మంచిది. సో తప్పక జాతకం మీరు పరిశీలించుకోవాలి అంటే కనుక కింద స్క్రోల్ అయ్యే నంబర్కి అలా ఈమెయిల్ ఐడికి సంప్రదించవచ్చు. మా అన్ని వివరాలు చెప్పడం అనేది జరుగుతుంది. అలాగే అపాయింట్మెంట్ ఎప్పుడు తీసుకోవచ్చు, ఎంతసేపు ఉంటుంది, ఏమిటి, ఏం చేయాలి, ఏం రెమెడియల్ మెషర్స్ చేయాలి, ఎలా చేయాలి, మీకు తెలియకపోతే పూజారులు కూడా ఉన్నారు మన దగ్గర, ఏం పూజలు చేయాలి వాళ్ళ చేత చేయించుకోవచ్చు. అలాగే ఏ జాతి రత్నం వేసుకోవాలి అని చెప్పడం కూడా జరుగుతుందన్నమాట. ఎప్పటికైనా సరే ఒక జపం చేయడం కానీ, జపం అంటే ఏంటి, కంటిన్యూస్గా మనం దేవుణ్ణి తలుచుకోవడమే ఒక జపం అనుకుందాము. సో జపం చేసిన వాళ్ళకి కానీ లేకపోతే శాక్త పూజలు చేసిన వాళ్ళకి కానీ తప్పక ఏంటంటే life to a certain extent ఏంటంటే పాజిటివ్గా ఉంటుంది వాళ్ళకి.
ఏదైనా వచ్చినా కూడా, కష్టం వచ్చినా కూడా వాళ్ళ ఏంటంటే మనస్తత్వం అనేది, మెంటల్ యాప్టిట్యూడ్ అనేది, మెంటల్ స్ట్రెంగ్త్ అనేది ఎక్కువ ఉంటుంది కనుక ఈజీగా వాళ్ళకి లైఫ్ అనేది సాగుతూ ఉంటుంది. తప్పక హ్యాపీనెస్ కూడా వాళ్ళకి చేకూరుతుంది అనమాట. ఇవన్నీ మనం చేసుకోవచ్చు. ఏమేమి చేయాలి ద్వాదశ రాశి వారికి జూలైలో రెమెడియల్ మెషర్స్ అండ్ ఆల్సో ఏంటంటే ఎలా ఉన్నాయి ఈ రాశుల వారికి అనేది చూద్దాం. ఇప్పుడు ఇప్పుడు మనం మాట్లాడుకోబోయేది meena rashi వాళ్ళ గురించి. రా అందరికీ తెలుసు లాస్ట్ రాశి ఇది. అలాగే ఏలినాటి శని ప్రభావం కూడా చాలా ఎక్కువ ఉంది. కానీ ఈ నెల కొంతవరకు ఊరట కలుగుతుంది వీళ్ళకి. ఎందుకంటే శని ఏమో రిట్రోగ్రేషన్ అవుతున్నారనమాట. కొంతవరకు ట్రబుల్స్ అన్నీ, చాలా ఆబ్స్టకల్స్ అవన్నీ వచ్చుంటే మీకు కొంతవరకు మీకు ఊరట అనేది కలుగుతుంది, రిలీఫ్ అనేది కొంతవరకు ఉంటుందన్నమాట. కానీ వీళ్ళకి దాంపత్య జీవితంలో మాత్రం చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి, విభేదాలు చాలా ఎక్కువ ఉంటాయి, ఎస్పెషల్లీ ప్రాపర్టీ ఇష్యూస్. అలాగే ఏంటంటే సపోర్ట్ కూడా, పెద్దల సపోర్ట్ కూడా కొంచెం తక్కువ ఉంటుందన్నమాట. ఈ రాశికి అధిపతి ఏమో మనకి తెలుసు జూపిటర్ గురువు అయ్యారు. ఆయన ఇప్పుడేమో నాలుగో ఇంట్లో సంచారం జరుగుతోంది. అలాగే మనం చూసాము అంటే సన్ ఉన్నారు అందులో, అంటే ఏంటి first half of this month sun కూడా, అంటే సూర్య భగవానుడు ఉన్నారు. ఆయన ఏంటంటే సిక్స్త్ లార్డ్ అయ్యాడనమాట. సో తప్పక ఏంటంటే వీళ్ళకి కొంతవరకు సర్వీస్ చేయడం కానీ, లోన్స్ తీసుకోవడం కానీ, అలాగే ఏంటంటే కొంతవరకు హెల్త్ రీత్యా ప్రాబ్లమ్స్ రావడం కానీ మనం చూస్తున్నాం అన్నమాట. ఈ నెలలో ఎస్పెషలీ ఏంటంటే కొత్తగా పెళ్ళైన వాళ్ళకి కానీ, లేకపోతే లాంగ్ టర్మ్లో దాంపత్య జీవితంలో ఉన్న వాళ్ళకి కానీ, పార్ట్నర్స్ ఎస్పెషలీ బిజినెస్ పార్ట్నర్స్తో కానీ ఎక్కువ ఆర్గ్యుమెంట్స్ కానీ విభేదాలు వచ్చే ఛాన్సెస్ కనిపిస్తున్నాయి అన్నమాట. అలాగే మనం చూసాము అంటే సెకండ్ లార్డ్ సెవెంత్కి వస్తున్నారు towards end of this month. So దాని తర్వాత కొంతవరకు బాగుంటుందన్నమాట వీళ్ళకి. అలాగే ఏంటంటే ఉద్యోగ రీత్యా కూడా ఆపర్చునిటీస్ అన్నీ చాలా తక్కువ ఉంటాయి, అంత బాగాలేదు ఈ నెలంతా వీళ్ళకి మీనరాశి వాళ్ళకి అని చెప్పడం జరుగుతోంది. అండ్ ఆల్సో మనం చూసాము అంటే ఉద్యోగం పోయే ఛాన్సెస్ కూడా ఎక్కువ కనిపిస్తున్నాయి అన్నమాట. ఎందుకంటే వీళ్ళకి సపోర్ట్ సిస్టమ్ అనేది చాలా తక్కువ కనిపిస్తుంది ఈ నెలలో. సో నిరుద్యోగులు ఉద్యోగ అవకాశాలు వచ్చినప్పటికీ వాళ్ళు అనుకున్న రీత్యా రాకపోవచ్చు అన్నమాట. స్టూడెంట్స్కి మాత్రం చాలా బాగుంది, బ్రహ్మాండంగా ఉంది. అలాగే టూరిస్ట్కి అంటే టూరిజం ఇండస్ట్రీలో కానీ, లేకపోతే ట్రావెలింగ్ ఇండస్ట్రీలో ఉన్న వాళ్ళకి కానీ, లేకపోతే ఆన్లైన్ బిజినెస్ చేసే వాళ్ళందరికీ కూడా బాగుందన్నమాట. మనకి తెలుసు పన్నెండో ఇంట్లో రాహు ఉన్నాడు. సో తప్పక దూరపు దేశం వెళ్ళి సెటిల్ అవ్వాలి అనుకున్న వాళ్ళందరికీ చాలా బాగుంది. తప్పక ఖర్చులు అయితే విపరీతంగా ఉంటాయి, బాగుంది ఇన్ the sense కొంచెం వరకు ఊరట కలుగుతుందనే మనం చెప్పడం జరుగుతుందన్నమాట. అంటే రిలీఫ్ మనం చెప్పేది, అందుకని పనులు అయిపోతున్నాయని మనం ఏం చెప్పట్లే.
చాలా మటుకు ఏంటంటే ఉద్యోగ రీత్యా ట్రబుల్స్ ఉంటాయి. బాసెస్ సపోర్ట్ కూడా చాలా తక్కువే ఉంది. సో తప్పక వీళ్ళు పరిహారాలు చేయవలసిందే కంటిన్యూస్గాను. అండ్ ఆల్సో ఏంటంటే పాజిటివ్గా ఉండవలసిందే. అందుకని పర్సనల్ డెవలప్మెంట్ మీద ధ్యాస పెడితే ఇంకా మంచిదన్నమాట. ఎస్పెషల్లీ మీనరాశి వాళ్ళు. వీళ్ళకి కూడా ఏంటంటే మనం చూసామంటే థర్డ్ హౌస్లో ఏమో వీనస్ ఉన్నాడు, ఓన్ హౌస్లో ఉన్నాడు. సో ఆర్ట్ రంగంలో ఉన్న ఉన్న వాళ్ళు కానీ, లేకపోతే మన ఆన్లైన్లో మనకి క్రాఫ్ట్స్ అండ్ ఆర్ట్స్ నేర్పే టీచర్స్ అనుకోండి, లేకపోతే మనకి సినిమా రంగం కానీ, లేకపోతే యూట్యూబ్ రంగం కానీ, ఇలాంటి వాళ్ళకు కూడా కొంతవరకు ఆబ్స్టకల్స్ కలిగే ఛాన్సెస్, అంటే ఏంటంటే అడ్డంగాలు వచ్చే ఛాన్సెస్ ఎక్కువ కనిపిస్తున్నాయి. ఈ నెల అంతా ఏంటంటే కొంతవరకు డబ్బు అందుబాటులో ఉండదు. అలాగే లోన్స్ తీసుకోవాల్సిన పరిస్థితి అనేది వస్తుంది. అండ్ ఆల్సో ఇంటర్పర్సనల్ రిలేషన్షిప్స్ అనేవి చాలా దెబ్బతింటాయి. అండ్ కోర్టుకు వెళ్ళే ఛాన్సెస్ కూడా మనకి కనిపిస్తున్నాయి అన్నమాట. వీళ్ళకి ప్రాపర్టీ ఇష్యూస్ కూడా మనకి కొంతవరకు కనిపిస్తూ ఉన్నాయి. అండ్ ఆల్సో ఈ రాశిలో ఉన్న వాళ్ళ పిల్లలు మాత్రం ఏంటంటే after towards end of this month వాళ్ళ మీద ఖర్చు పెట్టడం జరుగుతుంది, వాళ్ళని సెటిల్ చేయడం కూడా జరుగుతుందన్నమాట. సో తప్పక ఏంటంటే జాగ్రత్త పడవలసిన ఒక నెల మీనరాశి వాళ్ళకి. అలాగే కొత్తగా పెళ్లి కావాలి అనుకున్న వాళ్ళందరికీ జూలై టెన్త్ తర్వాత కొంతవరకు బాగానే ఉంటుంది. కానీ towards end of this month ఇంకా బాగుందన్నమాట. ఖరీదైన వస్తువులు కొనుక్కోవడం అంటే దుబారా ఖర్చులు ఎక్కువ అవడం అనేది మనకి కనిపిస్తోంది. అండ్ ఆల్సో సీక్రెట్ ఎనిమీస్ అనేవాళ్ళు కొంచెం తయారవుతారు. అందుకని నోటి దుడుసు అనేది కొంచెం తగ్గించుకోవడం మంచిదన్నమాట. మన పరిహారాల విషయానికి వస్తే కనుక తప్పక వీళ్ళు గురుకాళ్ళు పట్టుకోవడం మంచిది. అలాగే శనీశ్వరుడు అంటే శనివారం శనివారం అన్నదానం చేయడము, అలాగే హనుమాన్ చాలీసా చదువుకోవడం చాలా చాలా మంచిది. ఒక్కసారి చదువుకుంటే సరిపోదు, ఒక నాలుగు సార్లు లేకపోతే మీరు కొంచెం ఇంక్రీజ్ చేయండి. ఒకసారి చదివే వాళ్ళు కొంచెం ఇంక్రీజ్ చేయొచ్చు అనమాట. సో తప్పక హనుమాన్ చాలీసా చదువుకోండి. అలాగే గురు కాళ్ళు పట్టుకోవడం కూడా చాలా మంచిది. గురు కాళ్ళు పట్టుకోవడం అంటే గురువారం గురువారం తప్పక గురు దర్శనం చేసుకోండి. లేకపోతే ఇంట్లోనే పూజ చేయండి, దత్తాత్రేయ అయినా సాయిబాబా అయినా లేకపోతే దక్షిణామూర్తి అయినా. సో తప్పక చేయండి. ఇవన్నీ కాకుండా శక్తి పూజలు చేసేవాళ్ళు తప్పక కంటిన్యూ చేయండి, మీకు ఇంకా బాగుంటుంది. మనం మాట్లాడుకునేది ఈ నెల వరకే. సో మళ్ళా నెక్స్ట్ నెలకి మళ్ళీ మారిపోతుంది కనుక మీరు జాతకం పరిశీలించుకోవాలి అంటే కనుక తప్పక జాతకం చూపించుకుని పరిహారం చేయడం అనేది మంచిది. కనుక కింద స్క్రోల్ అయ్యే నంబర్కి అలాగే ఈమెయిల్ ఐడికి సంప్రదిస్తే కనుక అన్ని వివరాలు చెప్పడం జరుగుతుంది.